హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఫ్రీ కరెంట్ ఇవ్వమని చెప్పింది ఎవరు? ఎవరు అన్నా? రేవంత్ రెడ్డి అన్నా, నిన్ను ఇంత గెలిపించినామన్నా, ఎందుకన్నా మన నిద్రలో చెడగొడుతున్నావు? పొద్దు నుండి సాయంత్రం దాకా కరెంటోడు ఫ్రీ కరెంట్ అని చెప్పి ఆపుతండు ఏత్తండు, ఆపుతండు ఏత్తండు. ఏంటన్నా ఇది? మాకు పొద్దున్నుండి సాయంత్రం వరకు ఎన్నిసార్లు కరెంటు పోతుందో చెప్పమా? మీకంటే ఇన్వర్టర్లు జనరేటర్లు ఉంటాయి, మా బతుకులు ఏంటి చెప్పండి ఒక్కసారి మీరు. చూసిండ్రా, మాట్లాడుతుంటే కూడా నోట్లోకి చెమట పోతుంది. అట్లాంటి పరిస్థితి వచ్చింది తెలంగాణలో. రేవంత్ రెడ్డి అన్న, మీకు దండం పెడతన్నా, ఏదైనా సరే ఇండియాలో ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే మేము లేడీస్ మేమే చెప్తున్నాం ఏమనంటే, కరెంటు ఫ్రీ తీసేయి, బస్సు ఫ్రీ తీసేయి. బస్సు ఎక్కుదామని ఎక్కితే బస్సులో పొట్టు పొట్టు కొడుతుండ్రు తెలుసా. మనుగూరు పోవాల్సినోడు కొత్తగూడెం బస్సు ఎక్కుతుండు, కొత్తగూడెం పోవాల్సినోడు మనుగూరు బస్సు ఎక్కుతుండు. ఏంటిరా ఈ అగాత్యం అంటే, ఇది బస్సు ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి యాడంటే ఆడ ఆపుతుండ్రు. ఒకవేళ బస్సే ఎక్కినాం, అక్కడ ఒక అందమైన అబ్బాయి ఉన్నాడు, అయినా ముందు ఆధార్ కార్డు తీసి ఇస్తే ఆధార్ కార్డులో ఫోటో చూస్తుండ్రు. పోనీ సరే ఇదంతా పక్కన పెట్టి సరేలే మనం ఏదో ఆధార్ కార్డు ఫ్రీ ఇచ్చిండు అని చెప్పి ఎక్కేసినాం అనుకో, ఇది ఫ్రీ టికెటా, దీని బతుకు టికెట్ తీసుకోవడానికి కూడా పైసలు లేవా అన్నాడు చూస్తుండ్రు. కాబట్టి ఈ బస్సులు ఫ్రీ తీసే అన్నా, నీకు దండం పెడతా. ఎందుకంటే మా ఇదంతా పక్కన పెడితే అమ్మాయిలు రెడీ అయి బయటికి వెళ్ళేది ఎందుకు? అబ్బాయిలు చూడడానికే కదా. ఆ రోడ్లెమ్మటి, ఆ సూర్యాపేట రోడ్లెమ్మటి, ఆ నల్గొండ రోడ్లెమ్మటి, హైదరాబాద్ రోడ్లెమ్మటి, ఎక్కడ పడితే అక్కడ బస్ స్టాపుల్లో చెమటలు గారి, పౌడర్ పోయి, లిప్స్టిక్ కారిపోయి, బొట్టు చెదిరిపోయి, జుట్టు ఎగిరిపోయి, ఇన్ని రకాలుగా హింసపడేది మేము. తర్వాత బస్ ఎక్కిన తర్వాత మమ్మల్ని ఎవరు చూస్తలేరు అబ్బాయిలు తెలుసా. ఇది ఉన్నదే ఎండాకాలం అంటే మా ఫేసులు ఇంకా కర్రీగా కాకిరెట్టలాగా అయిపోయి మమ్మల్ని ఎవరు డేక్తలేరు బ్రో. రేవంత్ రెడ్డి బ్రో, మీకు దండం పెడతాం బ్రో, ఆ ఫ్రీ బస్సులు తీసేయండి బ్రో, ఫ్రీ కరెంట్ తీసేయండి బ్రో. హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో ఫ్రీ కరెంట్ ఇవ్వమని చెప్పింది ఎవరు? ఎవరు అన్నా? రేవంత్ రెడ్డి అన్నా, నిన్ను ఇంత గెలిపించినామన్నా, ఎందుకన్నా మన నిద్రలో చెడగొడుతున్నావు? పొద్దు నుండి సాయంత్రం దాకా కరెంటోడు ఫ్రీ కరెంట్ అని చెప్పి ఆపుతండు ఏత్తండు, ఆపుతండు ఏత్తండు. ఏంటన్నా ఇది? మాకు పొద్దున్నుండి సాయంత్రం వరకు ఎన్నిసార్లు కరెంటు పోతుందో చెప్పమా? మీకంటే ఇన్వర్టర్లు జనరేటర్లు ఉంటాయి, మా బతుకులు ఏంటి చెప్పండి ఒక్కసారి మీరు. చూసిండ్రా, మాట్లాడుతుంటే కూడా నోట్లోకి చెమట పోతుంది. అట్లాంటి పరిస్థితి వచ్చింది తెలంగాణలో. ఇప్పుడు ఏం చేద్దామంటే అందరం కలిసి మూటా ముల్లె అన్ని చదురుకొని ఒక పాట గుర్తొచ్చింది. ఈ ఊర్లో నాకు ఇంకా ఏమున్నదక్కో, మూట చదురుకున్నా ముల్లె చదురుకున్నా పక్కదారి పొట్టి పోతున్నా నేను. ఎందుకు చెప్పనా, ఆయనేమో ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, ఫ్రీ బస్సులు ఇచ్చిండు, కరెంట్ ఏమో తేపక తీస్తాడు, ఫ్రీ బస్సులు ఏమో ఎక్కుదామంటేనేమో ఆడగొడుతుండ్రు. పోనీ ఏదైనా పని చేసుకొని బతుకుదామంటేనేమో ఎండాకాలం అన్సీజన్ అయిపోయింది, ఈ పచ్చడి మెతుకులు తింటున్నాం.
అన్ని పక్కన పెడితే ఇప్పుడు ఏం చేయాలనో అర్థమైతలేదు. అందరం కలిసి ఎటన్నా పోదాం, వలస పోదాం, బాత్రూమ్లు గడగరికి పోదాం, పక్క దేశం పోదాం. ఎంతమంది రావాలనుకుంటుండ్రో నన్ను ట్యాగ్ చేసి నాకు కామెంట్ చేసి అక్క అందరం కలిసి పోదాం అంటే ఒక్కాడే పని మాట్లాడుకొని బాత్రూమ్లు కడగడానికి పోదాం. బాత్రూమ్లు, బాసాన్లు, గిన్నెలు, ఆ తెల్లోళ్ళు ఉన్నారు కదా వాళ్ళ పనే చేద్దాం పోయి, వాళ్ళ కిందనే బతుకుదాం, సరేనా? అందరం పోదాం. ఈ తెలంగాణలో మనం బతకలేము, అక్కడ ఫ్రీ బస్సులతో బతకలేము, ఇక్కడ ఫ్రీ కరెంట్తో బతకలేము. అన్నీ ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఏంటిరా ఈ కర్మ.